అందరికీ నమస్తే. మనం inter first year English second లెసన్లో ఉన్నాము. సెకండ్ లెసన్ ఏంటంటే She Conquered Everest. She Conquered Everest. ఇందులో ఎనోటేషన్ చూద్దామండి. Let us see. She hung up her boots for a while, and although she was a law graduate, she was facing the brunt of unemployment. ఏమీ లేదమ్మా, ఇక్కడ రండి. She hung up her boots, తన బూట్స్ని ఏం చేసింది? వేలాడదీసింది గోడకి. ఫర్ అ వైల్ కొంత సమయము, అంటే తన స్పోర్ట్స్ పర్సను కొంత సమయము తను ఆడటం ఆపింది అనమాట. అది దాని అర్థం. And although she was a law graduate, sports player and law graduate అంటే లా కూడా చేసింది అనమాట. ఎల్ఎల్బి లాయర్ కోర్స్ కూడా తిని చేసింది. ఒక పక్కే నుంచి నేషనల్ వాలీబాల్ ప్లేయర్, తర్వాత లా గ్రాడ్యుయేషన్, లా కోర్స్ కూడా చేసింది. అయినప్పటికీ she was facing, ఎదుర్కొందంటమ్మా. ఫేసింగ్ అంటే ఎదుర్కోవడం. ఏంటి ఎదుర్కొందంటమ్మా? The brunt. Brunt అంటే ప్రాబ్లమ్. బ్రంట్ అంటే ఏంటమ్మా ఇక్కడ? ప్రాబ్లం. ఏ ప్రాబ్లం అమ్మా? Of unemployment. Unemployment అంటే నిరుద్యోగం. నిరుద్యోగ ప్రాబ్లం అంటే నిరుద్యోగ సమస్యను తను ఎదుర్కొంది. అంటే వాలీబాల్ ప్లేయర్, నేషనల్ ప్లేయరు, అదేవిధంగా లా గ్రాడ్యుయేట్, ఏ ఉద్యోగమైనా తినికి ఇవ్వాలి. అయినప్పుడు కూడా తినుగు కూడా ఉద్యోగం సంపాదించడం కోసం చాలా ప్రయత్నాలు చేయాల్సి వచ్చింది అనే విషయాన్ని ఈ అనోటేషన్లో ఈ సెంటెన్స్ చెప్తుందమ్మా. రెఫరెన్స్ చూద్దాం. రెఫరెన్స్ చూడండి. The given lines are taken from the prose piece అన్నారు. దీని బదులు మనం లెసన్ అని రాసుకోవచ్చు సింపుల్గా. అంటే the given lines are taken from the lesson అనొచ్చు. ఓకేనా? అంటే ఈ లెసన్ అంటామా She Conquered Everest. She Conquered Everest అనే పాఠం నుంచి ఇక్కడున్న లైన్స్ తీసుకోబడ్డాయటమ్మా, అదే చెప్తున్నాడు. నెక్స్ట్ కంపైల్డ్ అని ఉంది. ఈ కంపైల్డ్ మనం రాయనవసరం లేదు. ఏం రాస్తాం? రిటర్న్ అని రాసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. Written by Doctor B Soujanya. ఎవరు రాశారమ్మా ఈ లెసన్ని? సౌజన్య రాసిందటమ్మా. డాక్టర్ బి సౌజన్య రాసిందంటమ్మా. తిని కూడా ఎలా రాసిందండి అంటే ఫ్రమ్ ఎన్ ఆర్టికల్. ఆర్టికల్ అంటే ఇక్కడ న్యూస్. ఆర్టికల్ ఏంటంటమ్మా? న్యూస్. ఏ న్యూస్ అటమ్మా? ఆన్ the internet. ఇంటర్నెట్లో ఒక న్యూస్ చూసింది. ఆ న్యూస్కి ఇంప్రెస్ అయ్యి అక్కడ ఒక పర్సన్ గురించి, గ్రేట్ పర్సన్ కోసం తెలుసుకొని ఆ పర్సన్ పైనే ఈ లెసన్ అనేది రాయడం జరిగింది అనమాట. అది రెఫరెన్స్. కాంటెక్స్ట్ వద్దాం. The article tells about. Article అంటే ఏం చెప్పాను? న్యూస్. ఈ న్యూస్ దేనికోసం చెప్తుందటమ్మా? The will power. Will power అంటే దృఢ సంకల్పం, బర్నింగ్ డిజైర్, ఇంకా చెప్పాలంటే కరేజ్. ఎవరు కరేజ్ అంటది? ఆపే యంగ్ ఉమెన్ అంటే ఒక మహిళ. ఎలాంటి మహిళ అంటమ్మా? యూత్. ఒక అమ్మాయి ఏం చేసిందంట? Who fought bravely.
ఫాట్ అంటే ఫైట్ చేయటం, బ్రేవ్లీ అంటే ధైర్యంగా. ఎవరితో? With the tragedy of her life. Tragedy అంటే విషాదం, అంటే బ్యాడ్ ఇన్సిడెంట్. తన జీవితంలో ఎన్నో బ్యాడ్ ఇన్సిడెంట్స్కి వ్యతిరేకంగా ధైర్యంగా పోరాటం చేసిన ఒక మహిళ యొక్క దృఢ సంకల్పం కోసము ఈ న్యూస్ అనేది చెప్తుంది అనేది ఈ కాంటెక్స్ట్లో ఉందమ్మా. నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్కి వద్దాం. చూడండి, అరుణిమా, ఎస్, మనం ఎవరి కోసం అయితే ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఎవరమ్మా? Arunima was a national level volleyball player. చూసాం, చెప్పాం కదమ్మా మనం, national level volleyball player and a law graduate as well. ఆల్రెడీగా లైన్లో మనకు క్లియర్గా ఉన్నది ఇది, అంటే లా కోర్స్ కూడా చేసిందని అర్థం. Soon after completing her graduation, soon after అంటే వెంటనే, కంప్లీటింగ్ హెర్ గ్రాడ్యుయేషన్ అంటే గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ, తన డిగ్రీ కంప్లీట్ అయిపోగానే she started searching for a job. ఇది కామనే కదా, మన డిగ్రీ అయిపోయింది అనుకోండి, మన జాబ్ కోసం వెతకడం మొదలెడతాం. సేమ్ అరుణిమ కూడా మనలాగే she started searching for a job, job కోసము వెతకడం మొదలుపెట్టింది అనమాట. Her brother in law, brother in law అంటే బావగారు, బ్రదర్ ఇన్ లా అంటే ఏంటమ్మా? బావగారు, వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. వాళ్ళ బావగారు ఏం చేశారు? సజెస్టెడ్ చేశారు. సజెస్టెడ్ అంటే సలహా ఇచ్చారు. ఏమని? Her to join paramilitary force. Paramilitary force అంటే ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే డిఫెన్స్ అంటాం. అంటే ఆర్మీ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ ఇలాంటి ఫోర్సెస్ ఉన్నాయి కదమ్మా, ఇవేంటి డిఫెన్స్ సైడ్ అంటాం. అలాంటిదే ఇక్కడ వర్డ్ యూజ్ చేసేట పారామిలిటరీ ఫోర్స్ అన్న డిఫెన్స్ అన్న ఒకటే, ఆ ఉద్యోగాలు అనమాట. ఆ ఉద్యోగంలో నువ్వు జాయిన్ అవ్వచ్చు కదా అని అడిగాడు. ఎందుకట జాయిన్ అవ్వమంటున్నాడు? సో that, ఎందుకంటే she could stay close to her family, అంటే తన ఫ్యామిలీకి దగ్గరగా ఉండవచ్చు. And sports as well, sports కూడా ఆడవచ్చు. డిఫెన్స్లో ఉద్యోగం వచ్చింది అనుకోండమ్మా, ఫ్యామిలీని అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు, ఫ్యామిలీని చూసుకోవచ్చు, ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండదు కాబట్టి. అదేవిధంగా నీకు స్పోర్ట్స్లో టాలెంట్, నేషనల్ వాలీబాల్ ప్లేయర్ కాబట్టి నీకు స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేస్తారు అక్కడ. అందువల్ల ఆ పారామిలిటరీ ఫోర్స్నే ఎంచుకోమని వాళ్ళ బావగారు తనకి ఒక సలహా ఇచ్చాడమ్మా. She attempted several times. So తను కూడా ప్రయత్నాలు చేసిందిటమ్మా, సెవరల్ టైమ్స్ చాలాసార్లు ప్రయత్నాలు చేసిందమ్మా. బట్ సమ్హౌ ఏదైతేనేమి she could not get through, A job కూడా తను సంపాదించలేకపోయిందంటమ్మా. That's why ఆ విధంగా she was desperate, నిరాశ చెందింది. డెస్పరేట్ అంటే నిరాశ చెందింది. ఎందుకంటే టు గెట్ జాబ్, జాబ్ సంపాదించడంలో తను నిరాశ చెందింది. ఎందుకంటే ఇన్నిసార్లు ప్రయత్నం చేసింది, జాబ్ రావట్లేదు, తనకి కొంచెం ఇంట్రెస్ట్ కోల్పోవడం అనేది జరిగిందనమాట. లేటర్ తర్వాత మరలా ప్రయత్నం చేసిందమ్మా. She applied for a job. Apply చేసింది దేనికోసమ్మా? జాబ్ అంటమ్మా. In Central Industry Security Force. దీన్నే మనము సిఐఎస్ఎఫ్ అన్నామమ్మా. సిఐఎస్ఎఫ్. ఇప్పుడు మన చుట్టుపక్కల మన గ్రామంలో మన ఫ్యామిలీలో చాలామంది ఈ ఉద్యోగాలు ఆల్రెడీ చేస్తున్నారమ్మా. CISF, Central Industry Security Force, ఇది కూడా పారామిలిటరీ జాబే, డిఫెన్స్ జాబే. ఈ జాబ్ వచ్చినా తను అనుకున్న రెండు లక్ష్యాలను, ఒకటి ఫ్యామిలీని దగ్గర పెట్టుకోవటం, రెండు తన ప్లేయర్గా కొనసాగడం కూడా సాగుతుంది కాబట్టి ఇందులో అప్లై చేసింది. But the date of birth was noted wrongly by the authorities at Delhi. ఇక్కడ జాబ్ వచ్చిందమ్మా తనకి, క్వాలిఫై అయింది. కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చాలా ఇంపార్టెంట్ అమ్మా. 10th class certificate మీద డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదమ్మా, ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది చిన్న రాంగ్ అయ్యింది. రాంగ్ అవటం వల్ల ఏమవుతుంది? Wrongly by the authorities at Delhi. ఆ ఢిల్లీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు అథారిటీస్ అంటే ఆఫీసర్స్ ఉంటారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ అని చెప్పడం జరిగింది అనమాట. She made up her mind. ఎప్పుడైతే రాంగ్ అని చెప్పిందో ఉద్యోగం పోయినట్టు అయిపోయింది తనకి. అందుకే తన మైండ్ని ఎలా చేసిందంటే not to lose the job just because of a technical error. అయ్యో నేను జాబ్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు, జస్ట్ ఏంటిది, she made up her mind. ఎలా మైండ్ సిద్ధం చేసుకుందంటే not to lose the job, job వదులుకోవడానికి తను సిద్ధంగా లేదనమాట, వదులుకోకూడదు అనుకుంది అనమాట. అందుకే just because of a technical, technical అంటే ఏంటమ్మా, మన సమస్య కాదనమాట, ఆఫీసర్లు, సర్టిఫికేట్లు, కంప్యూటర్ సిస్టమ్స్, ఈ సమస్య వల్ల, ప్రింటింగ్ సమస్య వల్ల ఇంత చిన్న సమస్యకి మనం జాబ్ వదిలేసుకుంటామా అని ఒక ఆలోచనలో పడింది అనమాట. So she set out for Delhi to get this error corrected. చూసారమ్మా, అప్పుడు ఏం చేసిందంటే తను మళ్ళీ ఢిల్లీకి బయలుదేరడానికి ట్రై చేసిందమ్మా. Set out for Delhi to get this error corrected. ఢిల్లీకి ఎందుకు బయలుదేరింది తను? తను ఏదైతే డేట్ ఆఫ్ బర్త్లో రాంగ్ అయిన ఉందో దానిని కరెక్ట్ చేసుకోవడానికి ఢిల్లీకి వెళ్ళింది. అక్కడ ఆఫీస్కి వెళ్తే ఆ సర్టిఫికేట్లను వెరిఫై చేస్తే అక్కడ కరెక్ట్ చేస్తారనమాట. In this way Arunima desperately try to get into the job. Desperately అంటే పాపము చాలామంది హ్యాపీగా ట్రై చేస్తారు, కానీ ఇక్కడ నిరాశతోటే, టెన్షన్స్ తోటే, సమస్యలతోటే ఈ విధంగా జాబ్ కోసము ట్రై చేసింది అని చెప్తున్నట్టమ్మా. ఇది ఇప్పుడు జనరల్ ఎలిమెంట్ చూద్దాం. In life the desired may not always be successful. Excellent word use చేశారమ్మా, మీకు చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి. ఇన్ లైఫ్ అంటే జీవితంలో సాధారణంగా the desired అంటే మనం కోరుకున్నది, may not always be successful అంటే సక్సెస్ఫుల్ అవ్వాలని రూల్ ఏమీ లేదు, అవ్వకపోవచ్చు. మనం ఎన్నో అనుకుంటాం, డాక్టర్ అవ్వాలనుకుంటాం, ఇంజనీర్ అనుకుంటాం, క్రికెటర్ అవ్వాలనుకుంటున్నాం, సింగర్ అవ్వాలనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, అది చెప్తున్నాను అనమాట. Nowadays getting employment is a big task. ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాలి. ఏంటమ్మా, ఈ రోజుల్లో జాబ్ సంపాదించడం అంటే గెట్టింగ్ ఎంప్లాయ్మెంట్, ఒక ఎంప్లాయ్మెంట్ అంటే జాబ్ సంపాదించాలంటే big task. It is a not a small task, it is a big task. So we should focus on it. Yes, one should never give up for being unemployed. Very very important అమ్మ ఇది. చాలామంది మన ఊర్లో చాలామంది రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, డిగ్రీలు అయిపోయినా సరే ఆఫీసుల చుట్టూ ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ప్రయత్నం చేస్తే తప్పులేదటమ్మా, కానీ అన్ఎంప్లాయిడ్గా ఉండిపోకూడదటమ్మా. అంటే ప్రయత్నం చేయకుండా ఉండిపోకూడదని చెప్తున్నాను అనమాట. One should never give up for being unemployed. చూసారా, అన్ఎంప్లాయిడ్గా ఉండిపోకూడదని చెప్తున్నాడు. One should keep on trying, ఇది వాల్యుబుల్ లైన్. వన్ should అంటే ప్రతి ఒక్కరు అని అర్థం. కీప్ ఆన్ ట్రయింగ్ అంటే ఏం చేయాలి, మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎంతవరకట, until he or she gets, అతను లేదా ఆమె సక్సెస్ వచ్చినంత వరకు, ఆమెకు లేదా అతనికి సక్సెస్ వచ్చినంత వరకు ఏం చేయాలి, ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎస్, ఇదమ్మా మనకి ఆల్ ఓవర్ She Conquered Everestలోని annotation చూసామమ్మా. దీనిని బేస్ చేసుకొని మనము క్వశ్చన్ నెంబర్ 3లో ఈ లెసన్ నుంచి మనకి పారాగ్రాఫ్ క్వశ్చన్ వస్తుందమ్మా. క్వశ్చన్ అండ్ ఆన్సర్లో అక్కడ ఆన్సర్ రాయాలి. అంటే ఆన్సర్ ఎలా రాస్తాం మనం, రెఫరెన్స్ కాంటెక్స్ట్ రెండు కలిపి ఒక పారాగ్రాఫ్లో రాస్తామమ్మా. ఎక్స్ప్లెనేషన్, జనరల్ రెలవెన్స్ ఈ రెండు సబ్ హెడ్డింగ్లు కలిపి ఒక పారాగ్రాఫ్లో రాస్తే మనము అక్కడ కూడా ఆన్సర్ చేయవచ్చు. సో దాని నుంచి క్వశ్చన్ నెంబర్ 3 నుంచి 4 మార్క్స్, క్వశ్చన్ నెంబర్ 1 నుంచి 4 మార్క్స్, టోటల్గా 8 మార్క్స్ ఈ ఒక్క క్వశ్చన్ చదవటం వల్ల వస్తుందమ్మా. Thank you for watching.